పుట్టినరోజు చెప్తున్నా, ప్రతి ఒక్కరూ పుట్టి చనిపోవడం ఖాయం. కానీ నేను ఆలోచించేది నేనున్నా లేకపోయినా తెలుగు జాతి నెంబర్ వన్ గా ఉండాలి. నేను చనిపోయిన తర్వాత కూడా మీ గుండెల్లో నన్ను పెట్టుకునేట్టుగా పనులు చేయాలనే ఒకే ఆలోచన, వేరే ఆలోచన ఏమీ లేదు. నేను చూడని ముఖ్యమంత్రి పదవి కాదు ఇది. పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిని, పెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రి తొమ్మిదేళ్లు, కేంద్రంలో ఆ రోజుల్లోనే ప్రభుత్వాలు ఏర్పాటు చేయడంలో ప్రముఖ పాత్ర వహించిన వాడిని నేను. ప్రధానమంత్రి పదవి ఇస్తానంటే వద్దని సున్నితంగా రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసిన వ్యక్తిని నేను. అవునా కాదా మీరే చూసుకోండి. అది నా బ్రాండ్. కానీ బాధ, నాలాంటి వాడు ఇలాంటి సైకో దగ్గర తిట్టించుకోవాలంటే చాలా బాధ ఉంటుంది, ఆవేదన ఉంటుంది. తప్పదు, మీకోసం, నా కోసం కాదు, మీకోసం, జాతి కోసం, నన్ను గౌరవించిన మీకోసం ఎన్ని అవమానాలైనా పడతా, ఎంత కష్టమైనా పడతా. మళ్ళీ తెలంగాణను బాగు చేశా, అది వేరే రాష్ట్రం అయింది. యాభై శాతం జనాభా ఈ రాష్ట్రంలో ఉంది. నా జన్మదిన సందర్భంగా చెప్తున్నా, మళ్ళీ దేశంలో నెంబర్ వన్ చేసే వరకు కష్టపడతా, శ్రమ చేస్తా. నాకు ఆ నమ్మకం కూడా ఉంది.